గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే Burla Ramanjaneyulu సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల్లో ఎనభై ఏడు మందికి అరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల విలువ గల చెక్కులు అందించారు. నియోజకవర్గ పరిధిలో మొత్తం పంతొమ్మిది సార్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశామని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు అభాగ్యులకు అందజేశామన్నారు.
పదహారు లక్షల వరకు. ఇప్పుడు మనం ఇవ్వబోయేది రీయింబర్స్మెంట్లో ఎయిటీ సెవెన్ రీయింబర్స్మెంట్ ముప్పై వేల మంది రైతులు చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మొదట నాగరాజు కుమారి నడింపాలెం డెబ్బై రెండు వేల రూపాయలు. ఎక్కడ పోతుందిలే, ఎమ్మెల్యే కార్యాలయంలో ఉంటాయి, వచ్చి తెచ్చుకుంటామంటే అది భరోసా అంటే, అది చంద్రబాబు నాయుడు గారు భరోసా అంటే పేర్లు పెట్టుకోవడం కాదు. ఆ భరోసా, ఈ భరోసా, ఆ భరోసా, ఎన్ని భరోసాలు! అబ్బాబ్బాబ్బాబ్బా, ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో లెక్కలేనన్ని భరోసాలు, దేనికి భరోసా లేదు. ఇదో ఇది భరోసా అంటే. చెక్కులు ఉన్నాయి రండి అంటే వస్తాం సార్, మాకు ఇష్టం వచ్చినప్పుడు తీసుకెళ్తామని అట్లా ఉండండి. వెంకటరెడ్డి పాత మల్లాయపాలెం,
వెంకటారెడ్డి పాతమలాయపాలెం,
పెదనందిపాడు అప్పారావు రాలేదు రాలేదు సార్.
అప్పారావు పెదనందిపాడు, శ్రీనివాస్ కల్లూరు శ్రీనివాస్.
ఇదో
మనందరికీ చెక్కులు అందిస్తున్న కృతజ్ఞతలు ఒక్కసారి. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి Burla Ramanjaneyulu గారి నాయకత్వం, వర్ధిల్లాలి Burla Ramanjaneyulu గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
మన కూటమి ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సాహచర్యం, మోదీ గారి యొక్క సహకారం, గత పదహారు నెలలుగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన సహాయ నిధి నుంచి అభాగ్యులైనటువంటి ఎంతోమందికి సహాయం చేస్తూ వస్తున్నారు.
మన పత్తిపాడు నియోజకవర్గానికి, ఒక్క పత్తిపాడు నియోజకవర్గానికి చూసుకుంటే ఇప్పటి వరకు పంతొమ్మిది స్పెల్స్, అంటే పదహారు నెలల్లో పంతొమ్మిది సార్లు మనము చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేశాం, సహాయాన్ని అందించాం. అది ఎంత మేరకంటే మనము దాదాపుగా పన్నెండు కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలకి క్లెయిములు పెడితే almost fifty percent of our claims, అంటే ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షలు, అంటే ఏడు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ పదహారు నెలల్లో మన ప్రజలకు అందడం అనేటువంటిది ఎంతో అదృష్టంగా మనం భావించాలి. బహుశా గతంలో ఎప్పుడు లేనంతగా మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారో అప్పుడు మాత్రమే ఇలాంటి సహాయ నిధి అనేటువంటిది అందుతుంది. గతంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అందాలంటే స్థానిక ఎమ్మెల్యే గారు అభ్యర్థనలు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారితో ముఖాముఖి మాట్లాడి వాటి మీద పరిహారాన్ని తెప్పించుకునేవాళ్ళం. అయితే ముఖ్యమంత్రి గారు ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కొత్త ఒరవడిని, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పనిలే, కేవలం ఎమ్మెల్యే ఆఫీసులో ఎవరైతే నష్టాన్ని పరిహారాన్ని కోరతారో వారు నేరుగా వచ్చి అప్లికేషన్ ఇవ్వడం వరకే.